రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి ఆపద తెచ్చేలా ఉందని, చిన్న ఎన్నికలకే దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతుందని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో రాజకీయాలు, లా అండ్ ఆర్డర్ ఎంత అస్తవ్యస్తంగా, అధ్వానంగా ఉన్నాయో గత నెల రోజులుగా జరుగుతున్న స్థానిక ఎన్నికలైన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక అద్దం పడతాయని తెలిపారు. గత వైసీపీ హయాంలో రాష్ట్రంలో దాదాపు 15 మున్సిపాలిటీలు స్వీప్ చేసిందని అన్నారు. పిడుగురాళ్ల మున్సిపాలిటీలోని 33కి 33 కౌన్సిల్ సీట్లతో వైసీపీ క్లీన్ స్వీప్ చేసిందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో చెప్పేది ఒకటి, చేసేది మరొకటని విమర్శించారు. ఆయన రాజకీయ సిద్ధాంతాలు, విలువల గురించి విలేకరుల సమావేశంలో చెబితే సరిపోదని, అధికారంలోకి ఉన్నప్పుడు వాటిని చెబితే ఆచరణలో పెట్టి చూపాలని అన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ అనేది ఒక చిన్న ఎన్నిక అని, ఆ ఎన్నికను కూడా టీడీపీ నాయకులు భయపెట్టి బెదిరించి కౌన్సిలర్స్ మీద దాడి చేయటం, కిడ్నాప్ చేయించడం అమానుషమని అన్నారు. వైసీపీ నాయకులు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నడుచుకుంటామని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిణామాలని ప్రజలకు తెలియచేస్తామని అన్నారు. ప్రజల తరపున నిలబడి పోరాడతామని పేర్కొన్నారు. వాళ్ళ అవినీతి, అక్రమాలను ఎండగడతామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజకీయ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఎంత దారుణంగా ఉందనే దానికి ఒక నిదర్శనం ఈ గత నెల నుంచి జరిగిన స్థానిక సంస్థల వైస్ చైర్మన్, చైర్మన్ ఎన్నికలు మున్సిపాలిటీ. వాస్తవంగా మీరు చూస్తే గడిచిన 5 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 10-15 మున్సిపాలిటీలన్నింటిలో కూడా స్వీప్ చేసింది. దాదాపు 90% సీట్లు, 90 కొన్ని చోట్ల 100, పిడుగురాళ్ళలో 33కి 33 సీట్లు ఏకగ్రీవంగా ఆ రోజు గెలుచుకుంటున్నాం. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తరచూ చెప్పేది ఒకటి, జరిగేది ఇంకొకటి. రాజకీయ సిద్ధాంతాల గురించి, విలువల గురించి ప్రెస్ మీట్లు పెడితే కాదు సిద్ధాంతాలు విలువలు ఉండేది, ఆచరణలో చూపెట్టాలి ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నవాళ్ళు ముఖ్యంగా. ఒక చిన్న ఎన్నిక వైస్ చైర్మన్, నేను మొన్న కూడా చెప్పా, అది గెలిచినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిపోరు, లేదు చంద్రబాబు నాయుడు గారు ఏం దిగిపోరు. కానీ అధికార పక్షం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఈ ఎన్నికను జరిపిస్తుంది, విలువలు పాటించిద్దా, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిద్దా అని వేచి చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అంత చిన్న ఎన్నికను కూడా అదిరించి బెదిరించి కౌన్సిలర్స్ మీద దాడులు చేసి పోలీసుల చేత కిడ్నాప్ చేయించి, చివరికి ఎంత దారుణం అంటే నిన్న పాపం ఒక ముస్లిం కౌన్సిలర్ తన సొంత డబ్బుతో ఇల్లు కట్టుకుంటుంటే ఆ ఇళ్ళను కూడా కూల్చేశారు. నిన్న వీడియో అంతా వైరల్ అయింది, అందరు చూశారు. దానివల్ల మిగతా వాళ్ళు భయపడతారు. అంతా సన్నకారు పాపం, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, వాళ్ళకు ఉండేదే అంతంత మాత్రం ఇళ్ళు ఉంటాయి.
రోజు రెక్కాడితే డొక్కాడిని వ్యక్తులు వీళ్ళు. కూలి మీద ఆధారపడే వాళ్ళు కూడా ఈరోజు కౌన్సిలర్లుగా ఉన్నారు. వాళ్ళని బెదిరించి వాళ్ళేంటి స్వయానా చైర్మన్, అక్కడ చైర్మన్ సుబ్బారావు గారినే నీ ఫ్యాక్టరీకి తాళం వేస్తాం, నువ్వు రాకపోతే నీ బిల్లులు ఆపుతాం, లేకపోతే మీ మీద కేసులు పెడతాం, ఇలా బెదిరించి లాక్కొని ఈరోజు ఒక వైస్ చైర్మన్ ఎన్నిక గెలుచుకున్నారు పిడుగురాళ్ళు, లేదు ఇంకో దగ్గర పోస్ట్పోన్ అవ్వచ్చు, లేదు మొన్న దాదాపు 8-9 మున్సిపాలిటీలో. అవసరమా ఇది? దీన్ని బట్టే తెలుస్తుంది ఎంత దిగజారిపోయినాయి రాజకీయాలు. ఎంత దూరం అన్నా తెలుగుదేశం వాళ్ళు మెషినరీని, పోలీసుల్ని, లేదు అధికారులను వాడుకొని భయభ్రాంతులను చేసి, ఇది ఈరోజు నేను ఇందాక అన్నట్టు ఇప్పుడు వెంటనే ప్రభుత్వాలు మారిపోవు, కానీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యానికే ఆపద తీసుకొస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడే కాదు, నిన్న మీరు దెందులూరు చూస్తే అక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఎంత బూతులు తిట్టి మళ్ళీ కేసులు మళ్ళీ అబ్బయ్య చౌదరి మీద, ఇవన్నీ కూడా ఒక తార్కాణం. ఎలా ఈ ప్రభుత్వం దిగజారిపోతుంది, చెయ్యాల్సిన పనులు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ప్రజలు నిలదీస్తారనే భయంతో పక్కదారి పట్టడానికి ఈరోజు ఈ గొడవలు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతాం. తప్పకుండా ప్రజల వద్దకు పోయి ఎండగడతాం. ఎక్కడ జంకేది లేదు. ఈరోజు ఏదో భయభ్రాంతులు చేసి బెదిరించి, లేదు డబ్బులు ఇచ్చి 2-3 లక్షలు ఓ కొంతమంది కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన వైఎస్ఆర్సీపీ ఎక్కడా బెదర్దు, క్యాడర్ కిందకు పోయేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఈరోజు ఆ కౌన్సిలర్ని గతంలో సృష్టించాం. ఇటువంటి వాళ్ళను ఒక 100 మందిని సృష్టించే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ఈ పార్టీకి ఉంది. ఒకళ్ళిద్దరు మారినంత మాత్రాన, రాజ్యసభలో వాళ్ళు పోయినంత మాత్రాన, ఎమ్మెల్సీలు మారినంత మాత్రాన, లేదు కౌన్సిలర్స్ని లాక్కున్నంత మాత్రాన ఈ పార్టీ చెక్కు చెదరదు. ఎందుకంటే పైన జగన్మోహన్ రెడ్డి గారు, కింద కార్యకర్తలు అండగా ఉన్నారు, నికార్సుగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. ముందుకు పోతాం, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాం. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తప్పకుండా మాకు చేతనైనంత వరకు పోరాటం చేస్తాం. వాళ్ళు చేస్తున్న అఘాయిత్యాల్ని ఎండగడతాం. అలాగే వాళ్ళు ఏదైతే మాట నిలబెట్టుకోకుండా ఈరోజు సూపర్ సిక్స్లు ఇవ్వట్లేదో అవి కూడా ప్రజల్లో చైతన్యపరిచి రాబోయే మళ్ళీ ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవడానికి అందరం కృషి చేస్తామని తెలియజేస్తాం.